Back to AnuSri Tutorials. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం భాషా నిర్వచనాలకు దానికి సంబంధించిన ప్రశ్నలు. ముందుగా మొదటి ప్రశ్న, మానవుని ప్రజ్ఞకు ప్రత్యేకతకు మూల కారణం ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం భాష. మానవుడికి బౌద్ధిక వికాసం కలిగి అతడు ఇతర జీవరాశుల కంటే ఉన్నతులుగా ఉత్కృష్టమైన వాడిగా భావించడం వల్ల దీనివల్ల జరుగుతుంది అంటున్నారు. దానికి సరైన సమాధానం భాష. దేని మూలంగా మానవజాతి ఔన్నత్యం, సంస్కృతి, సభ్యత, నాగరికతలు తెలుస్తాయి అంటే దానికి సరైన సమాధానం భాష. భాషకు సంబంధించి సరికానిది ఏంటి అంటే జ్ఞాన పరిధులను విస్తరించుకోలేము అనేది. మోడర్న్ లింగ్విస్టిక్స్ అనే గ్రంథంలో మానవులు ఒకరికొకరు తమ అభిప్రాయాలను తెలుసుకోవడానికి, పరస్పరం సహకరించుకోవడానికి ఉపయోగించే అర్థవంతమైన యాదృచ్ఛిక ధ్వనుల సమూహమే భాష అని ఎవరు పేర్కొన్నారు అంటే దానికి సరైన సమాధానం Simon Potter. A course in modern linguistic అనే గ్రంథంలో వివిధ భాషణ అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థే భాష అని నిర్వచించింది ఎవరు అంటే హాకెట్. ప్రకృతి ప్రత్యయ పద నిరూపణయే భాష అన్నవారు ఎవరు అంటున్నారు. దానికి సరైన సమాధానం వ్యాకరణకారు. భాష అంటే పదాలు, వాటి అర్థాలు అని భాషను నిర్వచించింది ఎవరు అంటున్నారు. దానికి సరైన సమాధానం నిఘంటుకారులు. అర్థవంతమైన పదాల సమూహమే భాష అన్నవారు ఎవరు అంటే దానికి సరైన సమాధానం నిఘంటుకారులు. ఉన్నత సంక్లిష్ట సూత్ర జాలావలయం భాష అని ఏ గ్రంథంలో పేర్కొన్నారు అంటే దానికి సరైన సమాధానం language in the modern world. భాష అనే పదం ఏ సంస్కృత ధాతువు నుండి ఉద్భవించింది అంటే దీనికి సరైన సమాధానం భాష్ అనే ధాతువు నుండి ఉద్భవించింది భాష అనే పదం. భావ వినిమయంలో తమ భావాలను, ఉద్వేగాలను, కోరికలను స్వతహాగా వెలువడిన సంకేతాల ద్వారా వ్యక్తం చేయడానికి రూపొందించుకున్న సాధనం భాష అని నిర్వచించినది ఎవరు అంటే దానికి సరైన సమాధానం Edward Cipher. Introduction to transformational grammar అనే గ్రంథంలో భాష అనంతమైన వాక్యాల సముదాయం అన్నవారు ఎవరు అంటే సరైన సమాధానం ఎంఎన్ బాక్.
అలాగే భావ వ్యక్తీకరణలో వాక్యం ప్రధాన అంశం అన్నది ఎవరి అభిప్రాయం అంటే దానికి సరైన సమాధానం ఎంఎన్ బాక్. లింగ్విస్టిక్ చేంజ్ అనే గ్రంథంలో యాదృచ్ఛికమైన నిర్మాణ సౌష్ఠవంతో మానవ సమాజంతో భావ నియమానికి, పరస్పర సహకారానికి, సంస్కృతికి పరివ్యాప్తికి ఉపకరించే వాగ్రూప ధ్వని సంకేత సముదాయం భాష అని నిర్వచించినది ఎవరు అంటే Sturdivant. The science of language గ్రంథంలో ఒక వ్యక్తి తన ఆలోచనలను ఇంకొక వ్యక్తికి యాదృచ్ఛికమైన వాగ్రూప సంకేతాల ద్వారా వ్యక్తం చేసే విధానమే భాష అని నిర్వచించింది ఎవరు అంటే దానికి సరైన సమాధానం జాన్ పి హ్యూస్. పరిమిత సాధనాలని అపరిమితంగా వాడుక చేసేది ఏంటి అంటే భాష. మానవులు భాషాపరమైన ప్రవర్తనను, భాషాభ్యాసను భాషించడం, అవగాహన చేసుకోవడం, అలవరుచుకోవడానికి సహకరించే మేధాశక్తే భాష అన్నది. ఇలా ఎవరు అన్నారు అంటే దానికి సరైన సమాధానం ఎస్కే వర్మ, ఎన్ కృష్ణన్ స్వామి. భాష అనేది ప్రత్యేక నియమాల సముదాయం ఆధారంగా నిర్మించిన ప్రత్యేక వాక్యాల సముదాయం అన్నది ఎవరు అంటే దానికి సరైన సమాధానం నోమ్ చామ్స్కీ. తర్వాత మోడర్న్ లింగ్విస్టిక్ అనే పదం గ్రంథంలో భాష ఒకే ఒక అంశం లేదా లక్షణం గల విషయం కాదు, సమాజంలో మానవ సంబంధాలు ఎంత క్లిష్టమైనవో అంతే సంక్లిష్టమైన మానవీయ ప్రక్రియ అన్నది ఎవరు అంటే దానికి సరైన సమాధానం S K Varma and N Krishnan Swamy. మనసులోని భావ పరంపరను ఏ పదాల ద్వారా, ఏ వాక్యాల ద్వారా ఎదుటివారికి అందిస్తామో అదే భాష అన్నది ఎవరు అంటే రామచంద్ర వర్మ. భాషలోని పదాలకు అవి తెలియపరిచే అర్థాలకు భావాలకు మధ్య అంతర్గత సంబంధమేమీ ఉండదు అని తెలిపే భాష లక్షణం ఏంటి అంటే దానికి సరైన సమాధానం భాష యాదృచ్ఛికం. ఒక ప్రత్యేకమైన వస్తువును కానీ భావాన్ని కానీ తెలియజేయడానికి ఉపయోగించిన పదం ఎంపిక కేవలం యాదృచ్ఛికమే అని తెలిపే భాషా లక్షణం ఏంటి అంటే భాష యాదృచ్ఛికం.
క్రింది ఏ భాషా లక్షణం లేకపోయి ఉంటే ప్రపంచంలో ఒకే ఒక భాష ఉండేది? దానికి సరైన సమాధానం ఒకటి భాష యాదృచ్ఛికం. ప్రతి భాషలో ఒకే భావానికి వేరు వేరు పదాలను అంటే పర్యాయ పదాలు కానీ నానార్థాలు కానీ ఉపయోగించడం ఈ భాష లక్షణాన్ని సూచిస్తుంది. అంటే దేన్ని సూచిస్తుంది అంటే దానికి సరైన సమాధానం భాష యాదృచ్ఛికం. కింది వానిలో సరికాని ప్రవచనాన్ని గుర్తించండి అంటున్నారు. దానికి సరైన సమాధానం తాత్విక చర్చకు ఉపకరించే సాధనం సాహిత్యవేత్త. ఇది సరికాని ప్రవచనం. భాషా నిర్వచనాల్లో సరికాని దాన్ని గుర్తించండి. దానికి సరైన సమాధానం తాత్విక చర్చకు ఉపకరించే సాధనం మత ప్రచారకుడు. భాషా నిర్వచనాలకు సంబంధించి సరికానిది ఏంటి అంటే దానికి సరైన సమాధానం భావ ప్రకటనను ఉద్దేశించే సాధనం విద్యార్థి. సమాజంలో వ్యక్తులు పరస్పర భావ వినిమయానికి ఉపయోగించే సాంప్రదాయక ప్రసార కేంద్ర సంకేతాల సముదాయమే భాష. సమాజం సంస్కృతిని పెంపొందించి అభివృద్ధి పరిచే సాధనం భాష అనే లక్షణం. దానికి సరైన సమాధానం భాష సామాజికం. భాషకు కొన్ని వస్తువులు, సంఘటనల భావాలను వ్యక్తీకరించడానికి ఉపయోగించబడే వివిధ ధ్వని సంకేతాలు, వాటి రేఖాచిత్ర స్వరూపాలు ఉంటాయి అని తెలిపే భాష లక్షణం ఏంటి అంటే దానికి సరైన సమాధానం భాష సంకేత సముదాయం. భాషా నిర్వచనాలకు సంబంధించి సరికానిది ఏంటి అంటే భావ ప్రకటనకు ఉద్దేశించే సాధనం విద్యార్థి. భాషలోని పదాలు కేవలం సంకేతాలు, రేఖాచిత్రాలు కాకుండా అర్థవంతమైన భావానికి సంకేతాలు అని తెలిపే భాషా లక్షణం ఏంటి అంటే దానికి సరైన సమాధానం భాషా సంకేత సముదాయం. ధ్వనుల్లో, పదరూపాలలో, ఉచ్చారణ విధానాల్లో ప్రతి భాషకు ఏదో ఒక నిర్మాణ సూత్రం, నిర్దిష్టమైన నియమాలు ఉంటాయి అని తెలిపే భాషా లక్షణం ఏంటి అంటే భాష వ్యవస్థీకృతం, నిర్మాణాత్మకం అన్నమాట.
శిశువు తాను పెరిగే వాతావరణంలో పెద్దల భాషను అనుకరిస్తూ తమకు స్వతహాగా అలవడిన ధ్వనిని అర్థవంతమైన మాటలుగా వ్యక్తీకరించగలుగుతాడు అని తెలిపే భాషా లక్షణం ఏంటి అంటే భాష అనుకరణీయం. భాషలో అనుకరణం అత్యంత ప్రధానమైన అంశం. వ్యక్తులు తమ జిజ్ఞాసను బట్టి అనుకరణ ద్వారా ఇతర భాషలను కూడా నేర్చుకోగలుగుతారు అని తెలిపే భాషా లక్షణం. దానికి సరైన సమాధానం భాష అనుకరణీయం. భాషను బహుముఖ వ్యవస్థ, మల్టీ ఫేసెడ్ ఫేస్టెడ్ సిస్టమ్గా అభివర్ణించింది ఎవరు అంటే దానికి ఫిర్త్ సరైన సమాధానం. Telugu భాషలో ప్రాచీన శాసనాల్లోని Telugu పదరూపాలు ఈనాటి పదరూపాలకు మధ్య ఎంతో భేదం కనిపిస్తుంది అని తెలిపే భాషా లక్షణం ఏంటి అంటే దానికి సరైన సమాధానం భాష పరిణామశీలి. భాషలోని వివిధ మాండలికాలు ఏర్పడడానికి మాండలికాల మధ్య భేదాలు పెరిగే కొద్దీ కాలక్రమంగా అవి భిన్న భాషలుగా ఎదిగే అవకాశం ఈ భాష లక్షణం కారణంగా చెప్పవచ్చు అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి భాష పరిణామశీలి. వక్తకు శ్రోతకు మధ్య భావ వినిమయానికి ఉపయోగించే ధ్వనుల్ని పరస్పర అంగీకారయోగ్యంగా ఉంటాయి అని తెలిపే భాషా లక్షణం ఏంటి అంటే దానికి సరైన సమాధానం భాష అర్థవంతం. భాష యొక్క ప్రయోజనాలు, అందులో భాష యొక్క మౌలిక ప్రయోజనం ఏంటి? దానికి సరైన సమాధానం భావ వినిమయం. పరస్పర భావ వినిమయానికి ఉపకరించే సాధనం ఏంటి అంటే భాష. భావ వినిమయం ప్రయోజనాలు ప్రధానంగా రెండు రకాలు. మొదటిది భావ వ్యక్తీకరణ అభివ్యక్తిగా కాగా రెండవది ఏంటి అంటున్నారు. మొదటిది అభివ్యక్తి, మరి రెండవది ఏంటి అంటే దానికి సరైన సమాధానం భావగ్రహణం, స్వీకరణ. మొదట మౌఖిక రూపంలో ఉత్పన్నమైన భాష కాలక్రమేణా ఏ రూపం సంతరించుకుంది? దానికి సరైన సమాధానం లిఖిత రూపం. మొదటగా మాట్లాడ మాట్లాడే రూపంలో వచ్చిన భాషని తర్వాత లిఖిత రూపంలోకి సంతరించుకుంది.
ముఖ యంత్రం ఆధారంగా అర్థవంతమైన ధ్వని సంకేతాల ద్వారా జరిగే భావ వ్యక్తీకరణ మౌఖిక భాష. దానికి సరైన సమాధానం వచ్చేసి భాషణం. ధ్వని సంకేతాలకు భౌతిక ఆకృతి కల్పించి అక్షర రూపంలో వ్యక్తపరచడం ఏంటి అంటే రెండు, మూడు రెండు కూడా సరైనవి. లేఖనం మరియు లిఖిత భాష. భావగ్రహణం రెండు రకాలు, శ్రవణం, పఠనం. మౌఖిక అభివ్యక్తిని శ్రవణం ద్వారా, లిఖిత రూప అభివ్యక్తిని దీని ద్వారా గ్రహించడం జరుగుతుంది అంటే దానికి సరైన సమాధానం చదవడం. భావ వినిమయ ప్రయోజనాలలో ఒకటి ప్రకాశం కాగా మరొకటి ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం ఆత్మగతం. భాషలోని నిర్మాణ అంశాలను వినూత్న క్రమంలో అమర్చి అటు వక్త గాని ఇటు శ్రోత గాని వినని అర్థవంతమైన కొత్త వాగ్రూపాలను సృష్టించవచ్చు అని తెలిపే భాషా లక్షణం ఏంటి అంటే దానికి సరైన సమాధానం భాష ఉత్పాదకం, సృజనాత్మకతం. వివిధ సాహిత్య ప్రక్రియలు అంటే ఉదాహరణకి ఇతిహాసం, పురాణం, కథ, జీవిత చరిత్ర మొదలగునవి ఏర్పడడానికి భాషా లక్షణాన్ని సమర్థిస్తుంది అంటున్నారు. దానికి భాష ఉత్పాదకం, సృజనాత్మకం అనేది సరైన సమాధానం. ఎదుటి వారితో బహిర్గతంగా మాట్లాడడం, దానికి సరైన సమాధానం వచ్చేసి ప్రకాశం. ఒక వ్యక్తి ఒంటరిగా ఉన్నప్పుడు, భావ స్పష్టత లేనప్పుడు తనలో తాను మాట్లాడుకోవడం, దాన్ని ఏమంటారు అంటే ఆత్మగతం. తనలో తను మాట్లాడుకుంటే ఆత్మగతం. దినచర్యలు, ఆంతరంగిక లేఖలు మొదలగునవి ఆత్మగతం. పుస్తకాలు, పత్రికల్లో ప్రచురితమయ్యే భాష ఏంటి అంటే ప్రకాశం. తనంతట తాను మనసులో చదువుకునే మౌన పఠనం ఏమంటారు అంటే దానికి సరైన సమాధానం ఆత్మగత గ్రహణం. వ్యక్తిగత సాంకేతిక ప్రయోజనం కానిది ఏంటి అంటే దానికి సరైన సమాధానం రసానుభూతి. వ్యక్తిగత సాంకేతిక ప్రయోజనానికి సంబంధించి సరికానిది ఏంటి అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి ఆధ్యాత్మిక చింతన. వ్యక్తిగత సాంకేతిక ప్రయోజనాలను గుర్తించండి. దానికి సరైన సమాధానం ఒకటి రెండు సరైనవే. మూర్తిమత్వ వికాసం, జ్ఞాన సమో సముపార్జన. వ్యక్తిగత ఉద్దీపన ప్రయోజనాలు ఏంటి అంటే దానికి సరైన సమాధానం పై ఇచ్చినవన్నీ కూడా సరైనండి. ఆలోచన శక్తి, రసానుభూతి, సృజనాత్మకత, సాహిత్యాభిరుచి, విజ్ఞానాభిరుచి, ఇతర భాషలు నేర్చుకోవడంలో కూడా ఆసక్తి, ఇవన్నీ కూడా వ్యక్తిగత ఉద్దీపన ప్రయోజనాలేనండి, గుర్తుంచుకోండి. భాష సామాజిక ప్రయోజనం సంబంధించి సరికానిది. దానికి సరైన సమాధానం ఆధ్యాత్మిక చింతన. భాష సామాజిక ప్రయోజనాలను గుర్తించండి. దానికి సరైన సమాధానం పైవన్నీ కూడా సరైనవే. సమాజ అభివృద్ధి, విద్యాభివృద్ధి, విజ్ఞాన సాంకేతిక పురోగాల పురోగతి, నాగరికత పెంపొందడం. తర్వాత ఇతరులకు వినపడేటట్లు చదవడం. దానికి సరైన సమాధానం ఏంటి అంటే ఏది కాదు. మౌన పఠనం అంటే లోపల చదువుకోవడం, ప్రకాశ పఠనం అన్నా కూడా అది. ఇక్కడ ఏది లేదు దానికి సంబంధించిన సమాధానం. భాషా ప్రయోజనాలు, వ్యక్తిగత ప్రయోజనాలు ఒకటి, రెండోది ఏంటి అని అంటున్నారు, దానికి సామాజిక ప్రయోజనం. వ్యక్తిగత భాషా ప్రయోజనాలు రెండు రకాలు. ఒకటి సాంకేతిక ప్రయోజనం కాగా రెండవది ఏంటి? దానికి సరైన సమాధానం ఉద్దీపన ప్రయోజనం. భాషా సంకేతాల ద్వారా భాష సంకేతాల ద్వారా జరిగే సాధారణ భావ వ్యక్తీకరణ, భావగ్రహణం ఏ ప్రయోజనాలుగా చెప్పవచ్చు అంటున్నారు. ఏ ప్రయోజనాలుగా చెప్తారో చెప్పండి అంటే సాంకేతిక ప్రయోజనాలు అన్నమాట. తర్వాత ఇక్కడ చూడండి, భాషోత్పత్తి వాదాలు. భాషను భగవంతుడే సృష్టించాడు అని తెలిపే వాదం ఏ వాదం అంటున్నారు? దానికి దైవదత్త వాదం. ఒక స్వీడన్ భాషావేత్త దేవుడు సృష్టించిన ఈడెన్ ఆరామంలో ఎవరెవరు ఏ ఏ భాషలు మాట్లాడారు?
దానికి పైవన్నీ కూడా సరైనవి. ఆడమ్ స్వీడిష్, సాటన్ సర్పం డేనిష్, ఈవ్ ఫ్రెంచ్, ఇవన్నీ కూడా. హిందూ మతం సంస్కృతం, మహమ్మదీయులకు అరబీ, క్రైస్తవులకి హిబ్రూ దైవ భాషలు అని తెలిపే వాదం ఏంటి అంటున్నారు. దీనికి సరైన సమాధానం భగవదత్త వాదం. స్వభావవాదులు ఎవరు? దానికి పైథాగరస్, ప్లేటో. సంకేతవాదులు ఎవరు అంటే డెమిట్రియస్, అరిస్టాటిల్. సాంకేతిక ప్రయోజనాలు ఏంటి? దానికి బుద్ధిగమ్యాలు. సాంకేతిక ప్రయోజనానికి సంబంధించి సరికానిది ఏది అంటే దానికి సరైన సమాధానం హృదయానికి సంబంధించిన భావన. వివిధ వర్గాల మధ్య సమైక్యత సాధించడానికి ముఖ్య కారణం ఏంటి అంటే దానికి సరైన సమాధానం భాష. భాష ఆవశ్యకతను బట్టి స్వాభావికంగా ఉత్పన్నమైనది అని భావించిన స్వభావవాదులు గ్రీకు తత్వవేత్తలు ఎవరు? దానికి మనకి అందరికీ తెలుసు కదా సమాధానం ఏంటో. గ్రీకు తత్వవేత్తలు అంటేనే మనకు వచ్చేసింది ఆన్సర్. ఎవరు? పైథాగరస్, ప్లేటో. భాషా సంకేతాల ద్వారా ఏర్పడుతుందని భావించిన సంకేతవాదులు గ్రీక్ తాత్వికులు. అక్కడ ముందు మనం చదువుకుంది తత్వవేత్తలు, ఇది తాత్వికులు ఎవరు అంటే దానికి సరైన సమాధానం మనందరికీ తెలుసు కదా, డెమిట్రియస్ అండ్ అరిస్టాటిల్. ఆది మానవుడు తన పరిసరాల్లో ఉన్న సహజ ధ్వనులను అనుకరించడం ద్వారా భాషను నిర్మించుకున్నాడు అని తెలిపే వాదం ఏ వాదం అంటే భౌభౌ వాదం. బట్టలు ఉతకడం, బరువులెత్తడం, పడవలు లాగటం, పల్లకీలు మోయటం మొదలైనవి ఏ వాదాన్ని బలపరుస్తున్నాయి అంటే దానికి సరైన సమాధానం యోహియోహో వాదం. ఒక వ్యక్తి శారీరక శ్రమ చేసేటప్పుడు, ముఖ్యంగా అలాంటి పనిలో కొంతమంది వ్యక్తులతో కలిసికట్టుగా శ్రమించవలసి వచ్చినప్పుడు వెలువడే ధ్వనులు భాషకు మూలం అని తెలిపే వాదం ఏది అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి యోహి హో వాదం. ధ్వనికి భావనకి అవినాభావ సంబంధం ఉంటుంది అని తెలిపే వాదం ఏది? డింగ్ డోంగ్ వాదం.
ఆది మానవుడు ప్రకృతి నుంచి గ్రహించిన ధ్వనులను కొన్ని అతీంద్రియ శబ్దాల ప్రభావం వల్ల వాగ్రూపంగా మార్చుకున్నాడు. ఆ వాగ్రూపాలే భాషగా రూపొందాయని తెలిపే వాదం ఏది అంటే దానికి సరైన సమాధానం వన్ అండ్ త్రీ సరైనవి. డింగ్ డాంగ్ వాదం, ప్రకంపనవాదం. తర్వాత శారీరక అభినయనానికి మౌఖిక ధ్వనులకు దగ్గర సంబంధం ఉంటుంది అని తెలిపే వాదం ఏంటి అంటే మౌఖిక అభినయవాదం. భౌభౌ వాదం లేదా ధ్వను అనుకరణ వాదాన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే దానికి సరైన సమాధానం జోహన్ గ్రాట్ ఫ్రాయిడ్. భౌభౌ, మేమే లాంటి జంతువుల ధ్వనులను ఆయా జంతువులు సూచించే పదాలుగా ఏర్పరచుకున్నాడు అని తెలిపే వాదం ఏది అంటే దానికి సరైన సమాధానం భౌభౌవాదం, ధ్వని అనుకరణ వాదం. కొన్ని పదాల ఉచ్చారణలు సహజ ధ్వనులకు దగ్గరగా ఉండడం ఈ వాదానికి ఆధారం. ఏ వాదానికి ఆధారం అంటే భౌభౌవాదానికి ఆధారం. భయం, బాధ, సంతోషం, విస్మయం మొదలైన మనోభావాలను వ్యక్తం చేయడానికి మానవుడు అప్రయత్నంగా వెలువరించే ఓ, హ, హ, చ లాంటి ధ్వనుల నుండి భాష పుట్టింది అని తెలిపే భావం ఏది అంటున్నారు. దానికి పూపు టట్ టట్ వాదం. పూపు వాదం లేదా టట్ టట్ వాదం ప్రతిపాదించింది ఎవరు అంటే దానికి సరైన సమాధానం కొండికల్. ఓ, హ, హ, చ లాంటి ధ్వనులు కొన్ని శారీరక కారణాల వల్ల ఏర్పడతాయని తెలిపింది చార్లెస్ డార్విన్. యో, హి, హు వాదం ప్రతిపాదించింది ఎవరు అంటే చార్లెస్ డార్విన్. హస్తచేష్ట విన్యాసాలను అప్రయత్నంగా అనుకరించడానికి యత్నిస్తారని, ఈ అనుకరణానికి ఫలితంగా భాష ఏర్పడిందని భావించిన శాస్త్రవేత్త ఎవరు అంటున్నారు. దానికి సరైన సమాధానం చార్లెస్ డార్విన్. ఆది మానవుడు భావ వ్యక్తీకరణకు మొదట శారీరక హావభావాలు పెంపొందించుకొని వాటికి అనుగుణంగా నాలుక, పెదవులు మొదలగు ముఖయంత్రంలోని కరణాల ద్వారా కదలికలను ఏర్పడి ఎన్నో శబ్దాలు ధ్వనులుగా ఏర్పడ్డాయని సూచించే వాదం ఏది అంటే దానికి సరైన సమాధానం మౌఖిక అభినవ అభినయవాదం. భాష క్రియాధాతు జన్యమని చెప్పింది ఎవరు? దానికి సరైన సమాధానం యాస్కాచార్యుడు.
మౌఖిక అభినయవాదం ప్రతిపాదించినది ఎవరు? దానికి సరైన సమాధానం సర్ రిచర్డ్ పాజెట్. ధాతువుల నుంచి భాష ఆవిర్భవించింది అని తెలిపేది ధాతువాదం, ధాతుజన్యవాదం. మొదట భాషలో క్రియాపదాలు ఉత్పన్నమయ్యాయని, ఆ తర్వాత మిగిలిన పదాలు ఏర్పడ్డాయని తెలిపే వాదం ధాతుజన్యవాదం. విజ్ఞానం భాష జన్మతః సిద్ధించదని, అనుభవం ద్వారా సమకూరుతుందని తెలిపే వాదం సంపాదనవాదం. శిశువులు పెద్దలను అనుకరించడం ద్వారా భాషను అభ్యసించడం ఈ వాదనకు ఆధారం. ఏ వాదనకు ఆధారము అంటే సంపాదన అనుభవవాదం. అనుభవపూర్వక సంపాదన వాదాన్ని తీవ్రంగా వ్యతిరేకించి స్వతసిద్ధవాదాన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే దానికి సరైన సమాధానం నోమ్ చామ్స్కీ. హేతువాదం ఆధారంగా చామ్స్కీ ప్రతిపాదించిన ఆధునిక సిద్ధాంతం ఏంటి అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి నోమ్ చామ్స్కీ. భాష జన్మతః అలవడుతుందని భావించింది ఎవరు అంటే దానికి కూడా నోమ్ చామ్స్కీ. ఏ భాషలోనైనా శిశువులు ఐదారేళ్లకే మాట్లాడడం నేర్చుకోవడం ఈ వాదానికి ఆధారం అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి స్వతసిద్ధవాదం. న్యాయికులు పదానికి ఈశ్వర సంకేత రూపమైన శక్తి ఉందని, ఆ శక్తి వల్లనే అర్థం నిర్ణయించబడుతుందని భావించారు. దీన్ని వ్యతిరేకించింది ఎవరు అంటే దానికి సరైన సమాధానం వైయాకరణులు. పదానికి అర్థానికి గల హల సంబంధం మానవ సంకేత జనితం అని భావించినది ఎవరు అంటే దానికి సరైన సమాధానం వైకరణులు. లోకంలోని వ్యవహారాలను బట్టే పదాలకు అర్థాలు ఏర్పడతాయని ఈ వాదుల అభిప్రాయం. ఎవరి అభిప్రాయం అది అంటే వైకరణుల అభిప్రాయం. చార్లెస్ డార్విన్ ప్రతిపాదించిన జీవ పరిణామ సిద్ధాంత ఆధారవాదం ఏది అంటే దానికి సరైన సమాధానం సహజ పరిణామ వాదం. సహజ సిద్ధ క్రమ వికాస పరిణామ ఫలిత భాష ఉత్పన్నమైనది అని తెలిపే వాదం ఏంటి అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి క్రమ పరిణామ వికాసవాదం. తత్వశాస్త్రంలోని అనుభవవాదం ప్రతిప ప్రాతిపదికగా రూపొందించిన వాదం ఏది అంటే దానికి సరైన సమాధానం సంపాదనవాదం లేదా ప్రవృత్తివాదం. గ్రంథాలలో వాడే భాషను ఏమంటారు అంటే తెలుసు కదా మనందరికీ, ఏమంటారు? గ్రాంధిక భాష. ప్రాచీన సాహిత్యంలోని గ్రంథాలలో ఉపయోగించి ఉపయోగించిన కొన్ని ప్రత్యేక నియమ నిబంధనల ఆధారంగా నిర్మించిన భాషను ఏమంటారు? దానికి సరైన సమాధానం గ్రాంధిక భాష లేదా కావ్య భాష. ఆది కవి నన్నయ్య కాలం నుండి పంతొమ్మిదవ శతాబ్దం వరకు Telugu భాషలో వెలువడిన ప్రబంధాలు, కావ్యాలు, నాటకాలు, ఇతర రచనలు మొదలగునవి అన్నీ ఏ భాషలో రచించారు అంటే మనందరికీ తెలుసు గ్రాంధిక భాష.